హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే మా ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టామండి. దానికోసం అయితే అన్నదానం చేయడం కోసం అయితే వంటలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇప్పుడైతే చూడండి, మేమైతే అన్నదానం చేయడం కోసం వంటలు చేస్తున్నాము. ఇప్పుడైతే మనము కట్ చేసి పెట్టుకున్నామండి కూరగాయలన్నీ. టమాటాలు కట్ చేసుకున్నాం సాంబార్ కోసము. క్యారెట్, వంకాయ, పచ్చిమిర్చి, సొరకాయ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇవైతే వంకాయలండి. వంకాయ బంగాళదుంప కర్రీ చేయడం కోసం అయితే ఇవి కూడా మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. వంకాయలు చేదెక్కుతాయి అనేసి అప్పటికప్పుడే కట్ చేసుకోవాలండి వంకాయలు మనం. చూడండి, పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాం మనం సాంబార్ చేయడం కోసము. అందులో మనము అన్ని తాలింపు సామాన్లు అన్నీ వేసుకున్నామండి. వేసుకున్నాక ఇక్కడైతే చూడండి, ప్రసాదం చేయడం కోసం రవ్వ కేసరి చేయడం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. రవ్వ అయితే వేయించుతున్నాము చూడండి. ఇప్పుడైతే మనము ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో తాలింపు సామాన్లు అన్నీ వేసుకున్నాక వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నామండి. వేసుకున్నాక మనం కారం ఉప్పు కూడా వేసుకున్నాము చూడండి. కారము సరిపడినంత, ఉప్పు సరిపడినంత వేస్తున్నాము చూడండి. ఇప్పుడైతే మా పక్కింటి ఆంటీనే తనైతే చేస్తున్నారు వంటలు అయితే చూడండి. ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాం మనం. వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నాము చూడండి. వెజిటేబుల్స్ అన్నీ కారం ఉప్పు పట్టేలాగైతే కలుపుకోవాలండి మనము. ఇక్కడైతే చూడండి చాలామంది ఉన్నారు, చూస్తున్నారు. మేమైతే వంటలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము అన్నదానం కోసము. ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసుకున్నామండి. వెజిటేబుల్స్ మగ్గాలి మనకు. మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకున్నాము. వేసుకొని కూడా ఒక్కసారి అయితే మనం కలుపుకున్నామండి. కలుపుకున్నాక మనము వాటర్ అయితే వేసుకున్నాము. వాటర్ కూడా వేసుకోవాలండి సరిపడినంత. మనకి చాలామంది వస్తారు కాబట్టి కొంచెం సాంబార్ ఎక్కువగానే చేస్తున్నాము పెద్ద గిన్నెలోనే. చూడండి, సరిపడినంత వాటర్ వేసుకున్నాం. వేసుకొని ఇంకా సాంబార్ మసాలా కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే అయిపోతుందండి సాంబార్ మనకు. ఇక్కడ మనం వంకాయ బంగాళదుంప కోసం ఒక గిన్నె పెట్టుకున్నామండి. ఆయిల్ వేసుకున్నాం సరిపడినంత. వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కరివేపాకు వేసుకున్నాం చూడండి. కొద్దిగా వేగాలి. వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉంటుంది కదండి, మిర్చి కూడా వేస్తున్నాము చూడండి. ఇలాగ మిర్చి వేయాలండి. మిర్చి కూడా కొద్దిగా వేగాలి మనకు. కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేస్తున్నామండి. కొద్దిగా బంగాళదుంప వేగాక మనము వంకాయ వేసుకోవాలండి చూడండి. ఇప్పుడు మనము బంగాళదుంప కూడా వేసాము. వేసేసి కలుపుతున్నాము చూడండి. ఇలాగా చాలా చక్కగా కలుపుకోవాలండి అన్నిటికీ పట్టేలాగా. అన్నదానం కోసం అయితే చాలామంది వచ్చారండి. మేము చాలా చక్కగా చేసాము అన్నదానం అయితే వచ్చిన వాళ్ళందరికీ చూడండి. ఇప్పుడైతే మనం టమాటా వేసుకుంటున్నాము చూడండి. టమాటా కూడా వేసుకొని కలుపుకోవాలండి. టమాటా కూడా కొంచెం ఎక్కువగానే వేస్తున్నాము చూడండి. కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఉంటుంది కదండి, వంకాయ కూడా వేసాము. వంకాయ కొంచెం తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి చివరిలో వేసామండి మనము చూడండి. టమాటా కూడా వేసాక వంకాయ అయితే వేస్తున్నాము. వేసేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. ఆ చిన్న గంటతో కలపడం కుదరట్లేదని మనము పెద్ద గంట అయితే తీసుకున్నాము చూడండి. ఇలాగ కింద నుంచి పై వరకు అయితే మొత్తం అయితే కలుపుకోవాలండి చాలా చక్కగా.
అన్ని ముక్కలు క కలిసేలాగైతే మనం ఇలాగ కలుపుకోవాలి చూడండి. కలుపుకున్నాక మనము సరిపడినంత పసుపు అయితే వేస్తున్నాము చూడండి. పసుపు కూడా వేసుకోవాలి మనము. పసుపు కారం అయితే వేస్తున్నామండి. వేసేసి కూడా మనం ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. చాలా చక్కగా కలుపుకొని ఉడికించుకుంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో కొబ్బరి పొడి, నువ్వుల పొడి కూడా వేసామండి. అవన్నీ తీయలేదు మనము. సో ఇక్కడికైతే వంటలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా రకాల వంటలు చేసాము. పాపడాలు కూడా వేయించాము. చట్నీ, పులిహోర, పాలకూర పప్పు, వంకాయ బంగాళదుంప కర్రీ, సాంబార్ ఇవన్నీ చేసామండి. ఇవన్నీ అయితే వీడియో తీయలేదు మనము. ఓన్లీ సాంబార్ అన్న వంకాయ బంగాళదుంప కర్రీ అయితే తీసాము చూడండి. ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.